ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, వంట గ్యాస్ వాడే వారందరికీ మరో ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోయినట్టయితే గృహ వినియోగ ఎల్పిజి సిలిండర్ వాడే వారందరికీ మరొక ముఖ్యమైన అప్డేట్ వచ్చింది. ఇప్పటికే ఎల్పిజి ధరలు పెరిగిపోయాయి, వినియోగదారుల జేబుకు చిల్లు పడుతుంది. ఇప్పుడు ప్రతి ఇంట్లోనూ ఎల్పిజి సిలిండర్లు అయితే వాడుతుంటారు. వాటి సరఫరా కూడా వేగంగానే సాగుతుంది. అయితే వినియోగదారులు ఇంటి వద్దకే ఎల్పిజి సిలిండర్ డెలివరీ చేసే వ్యవస్థ కూడా అందుబాటులో ఉంది. దీనికోసం ప్రత్యేకంగా డెలివరీ సిబ్బంది కూడా ఉంటారు. అయితే ఇంటి వద్దకు సిలిండర్ తెచ్చి ఇచ్చే డెలివరీ సిబ్బంది చాలా చోట్ల అదనపు డబ్బులు తీసుకుంటున్నారని ఆరోపణలు అయితే వస్తున్నాయి. ఇకపై వినియోగదారులు నిర్భయంగా సిలిండర్ అయితే తీసుకోవచ్చు అంటున్నారు. సాధారణంగా ఇంటి వద్దకు సిలిండర్ డెలివరీ చేసే గ్యాస్ ఏజెన్సీ సిబ్బంది వినియోగదారుల నుంచి అదనపు డబ్బులు వసూలు చేస్తున్నారని ఆరోపణలు వినిపిస్తున్నాయి. గతంలో చూస్తే నిజానికి మనం ఏజెన్సీ వద్దకు వెళ్ళి క్యూలో నిలబడి సిలిండర్ తీసుకోవాల్సి వచ్చేది. ఈ నేపథ్యంలో ఇంటి వద్దకే సిలిండర్ డెలివరీ చేసే ఉద్దేశంతో సిబ్బందిని నియమించారు. ఇది సౌకర్యంగా ఉన్నప్పటికీ సిలిండర్ ధరతో పాటు సిబ్బందికి అదనపు డబ్బులు కూడా ఇవ్వాల్సి వస్తుంది. డెలివరీ సిబ్బంది ప్రతి సిలిండర్కు అదనంగా యాభై రూపాయలు ఛార్జీ తీసుకుంటున్నారు. కొన్ని చోట్ల దీనికంటే ఎక్కువ ఛార్జీలు కూడా వసూలు చేస్తున్నట్లయితే తెలిసింది. అయితే వంట గ్యాస్ సిలిండర్ ఇంటికి సరఫరా చేసే డెలివరీ సిబ్బందికి వినియోగదారులు అదనపు ఛార్జ్ ఇవ్వాల్సిన అవసరం లేదని స్పష్టం చేశారు. మీ బిల్లులో ఉన్న మొత్తం మాత్రమే చెల్లించాలని చెప్తున్నారు. ఎందుకంటే ఆ డెలివరీ ఛార్జీలు కూడా వంట గ్యాస్లోనే కంపెనీ అయితే కనుక కలపడం జరుగుతుంది. గ్యాస్ ఏజెన్సీలు గృహ వినియోగ సిలిండర్లు నేరుగా గోదాము నుండి వినియోగదారులకు సరఫరా చేయాలి. అంతేకాకుండా ఈ సిలిండర్లను రోడ్డు పక్కన, మైదానాలు లేదా ఇతర బహిరంగ ప్రదేశాల్లో అమ్మకూడదనే నియమం కూడా ఉంది. అందుకే కొన్ని చోట్ల అదనపు డెలివరీ ఛార్జీ పేరుతో వినియోగదారులను డబ్బులు వసూలు చేస్తున్నారనే ఆరోపణలు ఉన్నాయి. నిజానికి చూస్తే ఐదు కిలోమీటర్ల లోపు ఏదైనా సరే గ్యాస్ ఏజెన్సీ గోడౌన్ నుంచి మీ ఇంటికి ఐదు కిలోమీటర్ల లోపు ఉంటే డెలివరీ ఉచితం ఉండాలి. గృహ వినియోగ సిలిండర్ పౌర సరఫరాలో సవరణ పౌర సవరణలో నిర్ణయించినట్టుగా ఐదు కిలోమీటర్ల పరిధిలో ఎలాంటి ఛార్జీ లేకుండా ఉచితంగా సిలిండర్ సరఫరా చేయాలి. ఐదు కిలోమీటర్ల కంటే ఎక్కువ దూరానికి డెలివరీ చేస్తేనే మాత్రం అదనపు ఛార్జ్ అయితే ఉండడం జరుగుతుంది. ఒకవేళ సిబ్బంది ఎవరైనా డెలివరీ చేసేటప్పుడు సిబ్బంది అదనపు డబ్బులు అడిగితే ఫిర్యాదు చేయడానికి అవకాశం అవకాశం కూడా ఉంది. ఆహార పౌర సరఫరాలు మరియు వినియోగదారుల వ్యవహార శాఖ ఫిర్యాదు చేయవచ్చు. మీ తాలూకాలోని తహసీల్దార్ కార్యాలయంలో ఆహార విభాగంలో కూడా ఫిర్యాదు చేయొచ్చు. లేదా వన్ నైన్ త్రీ జీరో కూడా కంప్లైంట్ అయితే ఇవ్వవచ్చు.